Hi friends, good morning. karivepaku కారపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ma athaya garu చేశారండి, ఓకేనా? ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, కరివేపాకు అండి, ఓకేనా? ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. కళాయిలో ఆయిల్ వేసుకున్నాక ఫస్ట్ ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు బాగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకున్న తర్వాత దానిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. అవి స్మెల్ రాకుండా, పచ్చివాసన రాకుండా వేపుకోవాలండి. దాని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవన్నీ వేగిన తర్వాత పక్కన చల్లార్చుకొని కొంచెం కొంచెంగా గ్రైండర్లో వేసుకోవాలండి. మిక్సీ వేసుకునేటప్పుడు మనం వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటూ తిప్పుకోవాలండి. అంతేనండి, కారపొడి రెడీ. కరివేపాకు కారపొడి మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటుంటే, అన్నంలో కూడా తింటుంటే సూపర్ ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా ఫస్ట్ వీడియో మా అత్తయ్య గారి వాయిస్తోనే పెట్టాను. తను కొన్ని పాయింట్స్ వదిలేశారు మళ్ళీ అని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందండి. అదండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? Thank you.